లూయ వెల్కమ్ టు మహి మహేజీసెస్ వీడియోస్ ఈరోజు మనం ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా అనే పాటతో నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్ హలూయ ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ఆపత్కాలమందున మందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా ఆపత్కాలమందున మందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా ఆరాధింతు లోక లోకరక్షకుడా డిపించు ఈస ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీ పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నడిపే నూతనమైన జీవ మార్గము పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము ఇహ మందు పరమందు భయమే లేదయా నా తోడుని ఉంటే అంతే చాలయా నా ముందుని ఉంటే భయమే లేదయా ప్రేమ పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా ఆరాధింతు నిన్నీ లోకరక్షకుడా ఆనందింతు నేను జీవితాంతము నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి నడిపించు ఈసయా ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి బహువిస్తారమైన నీ కృప నాపై చూపితివి భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి బహు విస్తారమైన నీ కృపా నాపై చూపితివి బలమైన ఘనమైన నీ నామందు హర్షించి భజించి కీర్తించి గనపరతు నిన్ను ఏసయ్యా తోడు నీవుంటి హంతే చాలయ్యా నా ముందు నీవుంటే భయమే లేదయా నా తోడు ఉంటే అంతే చాలయా నా ముందుని ఉంటే భయమే లేదయా ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా నిన్ని లోక లోకరక్షకుడా ఆనందింతు నీలో జీవితాంతము నీ కృప ఎంత ఉన్నతము వర్ణించలేను స్వామి నీ కృప ఎందు వరకు నడిపించు సయా ప్రేమా పూర్ణుడా విశ్వనాదుడా విశ్వనాథుడా విజయవీరుడా నిత్యము ప్రతినిత్యము నిజ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నా నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే నిర్మలమైన నీ మనసి నా అంకితం చేశావు నీతో నీ జీవింప నన్ను నా నాతోడు నీవుంటే అంతే చాలయ్యా నా ముందుని ఉంటే భయమే లేదయా నా తోడుని ఉంటే అంతే చాలయా నా ముందుని ఉంటే భయమే లేదయా ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ప్రేమా నాదు విజయవీరుడా ఆపత్కాల మందున సర్వలోక దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా ఆపత్కాల మందున సర్వలోక మందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా హారాధింతుని లోకరక్షడా ఆనందింతు నీలో జీవితాంతము నీ కృప ఎందు ఉన్నతము వర్ణించలేను స్వామి నీ కృప ఎందు తుది వరకు నడిపించు ఈసయా నాతో ఉంటే అంతే చాలయ్యా నా ముందు నీ ఉంటే భయమేలే భయమే లేదయా ఏమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా ఆపత్కాల సర్వలోకమందున్న దీనజనాలి దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా ఆపత్కాలమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా హారాదింతుని లోరక్షకుడా నీలో జీవితాంతము నీ కృప ఎందు ఉన్నతము వర్ణించలేను స్వామి నీ కృప ఎందు తుది వరకు నడిపించు ఇసయా